రాజ్యాంగాన్ని రద్దు చేసేందుకు బీజేపీ చూస్తోందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పారు. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో ఓట్ చోర్ గద్దీ చోడ్ పేరుతో కాంగ్రెస్ పార్టీ మహాధర్నా నిర్వహించింది. ఇందులో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎన్నికల సంఘంపై విమర్శలు చేశారు. దళితులు, ఆదివాసులు, మైనార్టీలు, పేదల ఓటు హక్కును లాగేసుకోవాలని ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు ప్రయత్నించారని రేవంత్ అన్నారు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ తదితరుల పోరాటంతోనే వారికి ఓటు హక్కు వచ్చిందన్నారు. ఇప్పుడు అదే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన బీజేపీ మళ్లీ ఆ ఓట్లను లాగేసుకోవాలని చూస్తోందన్నారు. రాజ్యాంగ రచన సమయంలో రాజ్యాంగ సభలో దళితులు, ఆదివాసులు, మైనార్టీలు, పేదలకి ఓటు హక్కు విషయంపై చర్చించే సమయంలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త ఎంఎస్ గోల్వాల్కర్ తదితరులు వారికి ఓటు హక్కు వద్దని చెప్పారు. గాంధీ, అంబేద్కర్ వారికి ఓటు హక్కు కల్పించినందుకు ఈ దేశంలో ప్రభుత్వ ఏర్పాటులో వాళ్ళు కూడా భాగం అవుతున్నారన్నారు రేవంత్ రెడ్డి. ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్న మోదీ, అమిత్ షా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వారి భావజాలాన్ని అమలు చేయడానికి 400 సీట్లు కావాలని కోరుతున్నారన్నారు రేవంత్ రెడ్డి. బీజేపీకి 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తారన్నారు. ఇక రిజర్వేషన్లు ఎత్తేస్తారని రాహుల్ గాంధీ జనాల్లోకి తీసుకెళ్తున్నారన్నారు. అందుకే దేశ ప్రజలు ఆ పార్టీని 240 సీట్లకి పరిమితం చేశారన్నారు. అలా చేసేందుకే ఈరోజు రాజ్యాంగం రిజర్వేషన్లున్నాయని రేవంత్ అన్నారు. అందుకనే ఇప్పుడు ఎస్ఐఆర్ పేరుతో ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. అప్పుడు పేదలు, దళితులు, ఆదివాసులు, మైనార్టీల కోసం గాంధీ, అంబేద్కర్ నిల్చున్నట్లుగానే ఇప్పుడు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే నిలుస్తున్నారన్నారు. మనం వారికి అండగా ఉండాలని రేవంత్ పిలుపునిచ్చారు. ఇక ఎస్ఐఆర్ పేరుతో మొదట ఓటర్ రికార్డు తొలగిస్తారు, తర్వాత ఆధార్, రేషన్ కార్డును రద్దు చేస్తారు, ఆ తర్వాత వాళ్ళకున్న హక్కులను లాక్కుంటారు. ఈ సమస్య ఎన్నికలది, కాంగ్రెస్ పార్టీది కాదు, దేశ సమస్య. ఈ సమస్యకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేసే పోరాటంలో కలిసి సాగటానికి తెలంగాణ సిద్ధంగా ఉందని, దేశ ప్రజలు కలిసి రావాలని రేవంత్ రెడ్డి అన్నారు.